Hello, welcome to CineGames Corner. Mazaka movie అయితే మంచి ఎంటర్టైనింగ్గా ఉంది. పర్లేదు, సినిమా అయితే బాగానే ఉంది, ఒకసారి చూడొచ్చు. స్టోరీ లైన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇక స్టోరీలోకి వెళ్తే Rao Ramesh, Sandeep Kishan father and son. వీళ్ళిద్దరూ ఒకరోజు బీచ్లో తాగి పడిపోయి ఉంటారు. వాళ్ళ బట్టలకి కూడా రెడ్గా ఉంటుంది. సో ఒకటి చూసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తాడనమాట, వీళ్ళిద్దరు చనిపోయారేమో అనుకొని. బట్ వాళ్ళు వచ్చి చూసేసరికి వీళ్ళిద్దరు పాకెట్లో ఆవకాయ పచ్చడి పెట్టుకొని తాగి పడిపోయారు అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకొని వీళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. అసలు ఏంటి, ఎందుకు ఇలా చేశారు అని అడిగితే అప్పుడు వాళ్ళ స్టోరీ మొత్తం చెప్తా ఉంటారనమాట. సో చిన్నప్పుడే సందీప్ కిషన్కి మదర్ చనిపోయిద్ది పుట్టినప్పుడే. సో వాడికి మదర్ తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు. అండ్ అసలు వాళ్ళ మదర్ ఫోటో కూడా ఒక్కటి కూడా ఉండదన్నమాట. ఇంకా వీళ్ళకి ఒక మంచి అమ్మాయిని కొడుకిచ్చి పెళ్లి చేసి ఇంటికి తీసుకురావాలి, ఒక మంచి ఫ్యామిలీ ఫోటో ఉండాలి అని చెప్పేసి ఇంకా రావు రమేష్ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడనమాట. బట్ ఎవరు కూడా మీ ఇంట్లో అసలు ఆడవాళ్ళే లేరు కదా, ఓన్లీ బ్యాచిలర్స్ ఇంటికి మేము మా అమ్మాయిని పంపము, ఎందుకంటే కష్ట సుఖాల్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయికి చెప్పుకోవాలంటే ఇంకొక అమ్మాయి కావాలి కదా అని చెప్పేసి వాళ్ళు పంపము అంటారనమాట. సో ఇంకా వాడికి ఇంకా పెళ్ళి కూడా అవ్వదు సందీప్ కిషన్కి. అప్పుడు మ్యారేజ్ బ్రోకర్ ఏం చేస్తాడంటే ఒక సజెషన్ ఇస్తాడు, ఫస్ట్ నువ్వు పెళ్ళి చేసుకో, అప్పుడు తర్వాత నీ కొడుక్కి పెళ్లి సంబంధం వస్తే అప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారు అని చెప్పేసి అంటారు. ఇంక వాడు దాన్ని సీరియస్గా తీసుకొని నిజంగానే పెళ్లి చేసుకుందాం అనుకుంటాడు. బస్ స్టాప్లో అంశుని చూస్తాడు. అంశుని చూసి నచ్చిద్ది అనమాట. సో ఆమె వెంట పడుతూ ఉంటాడు. ఇంకోవైపు సందీప్ కిషన్ ఏమో రీతుని చూస్తాడు. రీతుని చూసి రితువర్మ వెంట పడుతూ ఉంటాడు. సో ఆ అమ్మాయి కాలేజ్లో ఫాలో అవ్వడము అలా చేస్తా ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా ఒకరోజు వీడికి కాలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ రీతుని ఒకడు ఏడిపిస్తూ ఉంటాడనమాట. సో వీడు సేవ్ చేస్తాడు. ఇంకా అక్కడ రీతుకి ఇంక వీడు నచ్చి వీడిని ఇష్టపడిద్ది. ఇంక వీడికి I love you చెప్పిద్ది అనమాట. అక్కడ వాళ్ళ ఫాదర్ లవ్ స్టోరీకి వస్తేనేమో అమ్మాయి అంశు వీసా అప్లై చేయడానికి వచ్చిద్ది. ఇంకా వాడే డీటెయిల్స్ అన్నీ తీసుకుంటాడు. వాడు కూడా అమ్మాయి వెంట పడతాడు కొన్ని రోజులు. బట్ ఆమె మాత్రం సీరియస్గా స్ట్రిక్ట్గానే ఉంటుంది. సో అసలు మీరు ఎందుకు యూఎస్ వెళ్ళాలనుకుంటున్నారు, మీరు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అని చెప్పేసి అడుగుతాడు అనమాట ఒకరోజు. అప్పుడు తను లవ్ స్టోరీ చెప్తుంది. చిన్నప్పుడు మా ఇంటి ఎదురు ఒకడు ఉండేవాడు వెంకీ అని చెప్పేసి, మేము లవ్ చేసుకున్నాము, కానీ వాళ్ళ ఫాదర్కి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చి నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు, కానీ ఇంతవరకు రాలేదు, నేను వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్పిద్ది. ఈ లోపల మా ఇంట్లో వాళ్ళు వాళ్ళ అన్నయ్య తనకి ప్రతిసారి కూడా పెళ్ళి ఫిక్స్ చేయడము, తిని పారిపోవడము అలా జరుగుతూ ఉంటుంది అనమాట. రేపు నాకు ఎంగేజ్మెంట్, అందుకే దాని నుంచి తప్పించుకోవడానికి పారిపోవడానికే యూఎస్కి వెళ్తున్నాను అని చెప్పేసి చెప్పిద్ది. ఇంకా వాడప్పుడు చెప్తాడు, ఆ వెంకీని నేనే నాకు ఆల్రెడీ పెళ్ళైంది, ఇలా వైఫ్ చనిపోయింది, బీటెక్ చదివే కొడుకున్నాడు, మరి నీకు ఇష్టమేనా ఇప్పుడు ప్రపోజ్ చేస్తే నువ్వు ఒప్పుకుంటావా అంటాడు. సో ఇంక వీడు ఆ అమ్మాయి కూడా ఇంక సరే అని ఒప్పేసుకుంటుంది. కానీ నువ్వు ఎందుకు రాలేదు ఇన్ని రోజులు అని చెప్పేసి అంటే, నేను వచ్చాను బట్ అప్పుడు నీ ఫ్రెండ్ని కలిస్తే ఇంకో 2 అవర్స్లో తన పెళ్ళి అని చెప్పింది. సో నువ్వు ఇంక పెళ్ళి చేసుకుంటున్నావు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని వెళ్ళిపోయాను అని చెప్పేసి అంటాడు. కానీ నేను ఆ పెళ్ళికి పారిపోయాను, క్యాన్సిల్ చేసుకున్నాను అని చెప్పేసి చెప్పిద్ది. ఇంకా ఫైనల్గా వీళ్ళిద్దరు ఒప్పుకుంటారు. సో ఇప్పుడు కొడుకు లవ్ స్టోరీ సెట్ అయింది, ఫాదర్ లవ్ స్టోరీ కూడా సెట్ అయింది. ఇక్కడ సందీప్ కిషన్ వాళ్ళు ఈ సాంగ్ అయితే బాగుంది ఒకటి, సొమ్మసిల్లిపోతున్నవే ఓ సిన్నారాములమ్మ, ఆ సాంగ్ ఒకటి బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఇద్దరు లవ్ స్టోరీలు సక్సెస్ అయ్యాయి కదా, ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించడమే వీళ్ళ నెక్స్ట్ ప్లాన్. ఇప్పుడు అంశుకి అన్నయ్య ఉంటాడు, రీతుకి ఫాదర్ అనమాట వాడు. సో వీళ్ళిద్దరు ఒప్పించాల్సింది కూడా ఒకటే పర్సన్ని. వాడేంటంటే ఒక కంపెనీకి సీఈఓ. వాడు చాలా ఈగోయిస్ట్. ఒకసారి వాడు ఇంకో హాఫ్ అన్ అవర్లో టెండర్ ఉంది అనగా వాడు అర్జెంటుగా వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి హెల్ప్ చేయాలి అని చెప్పేసి వీళ్ళిద్దరూ రావు రమేష్ సందీప్ కిషన్ వాడి కార్ ఆపి అందులో తీసుకెళ్తారనమాట వాడిని హాస్పిటల్కి. దానివల్ల వాడికి ఆ టెండర్ మిస్ అయ్యిద్ది. సో వాడు ఇంక వీళ్ళిద్దరిని గుర్తుపెట్టుకొని వీళ్ళిద్దరిని ఎలాగైనా సరే దెబ్బతీయాలి, చంపేయాలి అన్నంత పగతో ఉంటాడు. కానీ చూసేసరికి వీళ్ళిద్దరు ఏంటి పెళ్లి సంబంధం మాట్లాడడానికి వీడి ఇంటికి వస్తారనమాట. అప్పుడు ఇంకా వాడు ఏం చెప్తాడంటే, నా చెల్లి ఇంకా కూతురు ఇద్దరు, అత్త మేనకోడలు ఇద్దరు కూడా మాట్లాడుకోరు, వాళ్ళిద్దరికి ఒకరంటే ఒకరికి అస్సలు పడదు, రేపు పెళ్లి చేసుకుని మీ ఇంటికి వస్తే వాళ్ళిద్దరు ఎలా కలిసి ఉంటారు, సో ఫస్ట్ వాళ్ళిద్దరిని కలపండి, అప్పుడే నేను మీకు పెళ్లి చేస్తాను అని చెప్పేసి వాడు అంటాడనమాట. ఇంక వీళ్ళు అప్పటి నుంచి ఓ సంతేనా, చూడు మేము ఎలా కలిపేస్తాము అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతారు. కానీ ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళిద్దరు అస్సలు మాట్లాడుకోరు. అసలు ఏం జరిగిందో వాళ్ళిద్దరి మధ్యలో చెప్పడానికి కూడా ఇష్టపడరు అనమాట. ఇంక వీళ్ళిద్దరు మళ్ళీ వాడి దగ్గరికి సీఈఓ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలపడం మా వల్ల కాదు, ఇంకో దారి ఏదైనా ఉంటే చెప్పండి అంటే, సరే ఇద్దరు పెళ్లి చేసుకొని వేరే వేరే ఇళ్ళల్లో కాపురం పెట్టండి సపరేట్గా అంటాడనమాట. లేదు మాకు కావాల్సింది ఫ్యామిలీ ఫోటో కదా, మేము నా ఫ్యామిలీగా ఒకటే ఇంట్లో ఉండాలి అని చెప్పేసి అంటారు. అదైతే జరగదు, సో ఒకరే పెళ్లి చేసుకుని ఇంకొకరు సాక్రిఫైస్ చేసుకోండి అని చెప్తాడు వాడు. ఇంక వీళ్ళిద్దరు ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. తర్వాత ఒకరోజు అంశు వచ్చి సందీప్ కిషన్ని తీసుకెళ్ళిద్ది. ఒక చోటుకి తీసుకెళ్ళి వీడిని కొట్టు అని చెప్పేసి ఒకడిని కొట్టమనిద్ది అనమాట. ఎందుకు కొట్టాలి అసలు, ఎవరు వీళ్ళు ఇదంతా అంటారు. అప్పుడు వాడు నేను అమ్మగా చెప్తున్నాను కొట్టు అని చెప్పేసి అని, నేను నిన్ను ఎప్పుడో కొడుకుగా అనుకున్నాను అని చెప్పిద్ది. సో వాడు ఇంకా అక్కడ ఆమె చెప్పినట్టే వాళ్ళని కొడతాడు. ఇంకా తర్వాత వాడు మా ఇంటికి అమ్మ వస్తానంటే నేను ఎందుకు కాదనాలి అని చెప్పేసి ఇంక వీడెళ్ళి నాకు నేనే సాక్రిఫైస్ చేస్తాను, నీ కూతురిని పెళ్లి చేసుకోను, కానీ మా నాన్నకైతే నీ చెల్లినిచ్చి పెళ్లి చెయ్యి, నాకు అమ్మ కావాలి అని చెప్పేసి అంటాడనమాట. అదే ఇంకో రోజు ఏమవుతుందంటే రీతు ఇంటికి వెళ్ళిద్ది. ఇంటికి వెళ్ళేసి రావు రమేష్కి వంట చేసి పెట్టడము, ట్యాబ్లెట్స్ ఇవ్వడం అదంతా చేసిద్ది అనమాట. సో వాడికి ఇంక నచ్చి నా కొడుకు హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పేసి నేనే సాక్రిఫైస్ చేస్తాను అని చెప్పేసి వాడు వెళ్ళి నీ చెల్లి నాకు వద్దులే, బట్ నీ కూతుర్ని అయితే నా ఇంటికి పంపించు కోడలిగా అని చెప్పేసి అడుగుతాడు. అలా సాక్రిఫైస్ చేసుకోవడానికి రెడీ అవుతారనమాట. కానీ వాడేం చేస్తాడు, ఇంకా వీళ్ళిద్దరు ఒప్పుకోలేదు కాబట్టి వాళ్ళ కూతురికి ఆల్రెడీ వీడికి ఏదైతే టెండర్ పోయిందో, వాడి ఎవరికైతే టెండర్ వచ్చిందో వాళ్ళ తమ్ముడికి ఇచ్చి కూతురికిచ్చి పెళ్లి చేయాలి, ఎలాగైనా సరే ఆ టెండర్ని వీడు తెచ్చుకోవాలి, వాడి లైఫ్ టైం ప్రాజెక్ట్ అనమాట అది, టెండర్ని తెచ్చుకోవాలి అనే ఎయిమ్ తోటి వాడి కూతుర్ని వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటాడు. సో ఇంక ఇక్కడ ఫాదర్ సన్ కూడా ఇంకా సైడ్ అయిపోయారు కదా. సో ఇంకా వాడి కూతురికేమో ఆ టెండర్ ఇచ్చిన వాడి తమ్ముడితో పెళ్లి చేయడానికి ఫిక్స్ అయిపోతాడు. సో అంశుక్ కూడా వాళ్ళ అన్నయ్య పెళ్ళి ఫిక్స్ చేస్తాడు. రేపు మార్నింగే ఇద్దరికి పెళ్ళి. వీళ్ళు ఇంకా పోలీస్ స్టేషన్ నుంచి పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోదాం అనుకునే టైంకి పోలీసులు ఒకరిని పట్టుకొస్తారు. అప్పుడు సందీప్ కిషన్ కొట్టాడు కదా వాడిని, ఎందుకు కొట్టారు ఆ రోజు, అసలు ఎందుకు కొట్టమనింది అంశు అనే విషయాలన్నీ తెలుసుకొని ఇంక వీళ్ళిద్దరు వెళ్ళి పెళ్లి కూతుర్ని బయటికి పిలిచి అసలు మీ ప్రాబ్లం ఏంటి అని మాట్లాడితే అప్పుడు చెప్తారు, రీతు ఏమో చిన్నప్పటి నుంచి నా లైఫ్ని కంట్రోల్ చేయాలని చూసింది అత్తయ్య, నన్ను హాస్టల్లో జాయిన్ చేసింది, ఫ్రెండ్స్తో ఎక్స్కర్షన్స్కి వెళ్ళనిచ్చేది కాదు అని ఇలా కంప్లైంట్స్ అన్నీ చెప్పిద్ది. అప్పుడు వాళ్ళ అత్త ఏమంటదంటే, యాక్చువల్లీ తనని ఏడిపిస్తూ ఉంటాడు ఒకడు, రోడ్ మీద చూసిద్ది అనమాట. సో ఇవన్నీ అవాయిడ్ చేయడం కోసమే తనని హాస్టల్లో జాయిన్ చేసిద్ది. ఎందుకంటే వాడు ఒకసారి యాసిడ్ అటాక్ కూడా చేస్తాడు, అందుకని చెప్పేసి హాస్టల్లో జాయిన్ చేపించిద్ది. ఇంకా ఫ్రెండ్స్ ఒకవేళ లవ్ అంటే మళ్ళీ మోసపోకూడదు అని చెప్పేసి తన మీద కేర్తోనే ఇవన్నీ చేశాను, స్ట్రిక్ట్గా ఉన్నాను అని చెప్పేసి చెప్పిద్ది. ఇంకా రీతు కూడా అన్నీ కన్విన్స్ అయిపోయి ఇంకా అత్తతోనే కలిసిపోయిద్ది, ఇంకా హ్యాపీగా ఉంటారు. ఇంక వీళ్ళిద్దరు కలిసిపోయారు కాబట్టి వాళ్ళ అన్నయ్య కూడా ఇచ్చిన మాట ప్రకారమే వీళ్ళకి పెళ్లి చేస్తాడు. మొత్తానికి వాళ్ళకి ఫ్యామిలీ ఫోటో వచ్చేసిద్ది, ఇద్దరు నలుగురు పెళ్లి చేసుకుంటారు. ఇంకంతే సినిమా, ఒకసారి అయితే చూడొచ్చు. నా రివ్యూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.